హిందువులు ఎంతో పవిత్రంగా జరుపుకునే శ్రావణ మాసంలో raksha bandhan పండుగకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా నిలుస్తుంది ఈ raksha bandhan. భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో ఒక హిందువులే కాకుండా కులమతాలకు అతీతంగా raksha bandhan పండుగను జరుపుకుంటారు. ఒక అన్న తన చెల్లికి భద్రత, భరోసానిస్తూ ఎల్లప్పుడూ తనకు రక్షగా ఉంటాడని చెల్లెలు కట్టే రాఖీతో ఎంతో పవిత్రమైనది అని తెలుపుతారు. అయితే ప్రస్తుతం rakhi పండుగ సందర్భంగా మార్కెట్లో వివిధ రాఖీలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. గతంలో raksha bandhan అనగానే మొదటగా రాఖీలు స్పాంజ్తో తయారు చేసిన వాటికి మెరుగులు అద్ది ఇచ్చేవారు. కానీ ప్రస్తుతం ట్రెండ్కు తగ్గట్టుగా డిజైన్ డిజైన్ రాఖీలు అందుబాటులోకి వచ్చాయి. ఇందులో ప్రస్తుతం గోల్డ్ ప్లేటెడ్, సిల్వర్ ప్లేటెడ్ రాఖీలు ఒక ఎత్తు అయితే, కస్టమైజ్డ్ ఫోటో ప్రింటింగ్ రాఖీలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇందులో భాగంగా కర్నూలు పట్టణంలోని స్థానిక బిర్లా కాంపౌండ్ లో ఉన్నటువంటి ఎస్ఎస్ గిఫ్ట్ ఆర్టికల్ షాప్ లో యువతను ఎంతగానో ఆకట్టుకునేలా రాఖీలు తయారవుతున్నాయి. ప్రత్యేకించి యువత ఎంతగానో ఇష్టపడే ప్రింటెడ్ రాఖీలు, ఫోటో ప్రింటెడ్ వంటి తయారు చేసి ఇస్తున్నారు. వీటి ధరలు కూడా కేవలం వంద రూపాయలే ఉండడంతో చాలా మంది వీటిని కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు.
ఆ, నా పేరు శివకుమార్. షాప్ నేమ్ వచ్చి S S Magic Printers and Gifts. మన కర్నూలులో బిర్లా కాంపౌండ్లో ఉంది. సో యాక్చువల్గా మా దగ్గర ఏంటంటే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ రాఖీస్ ఉంటాయి. సో రాఖీస్ అంటే నార్మల్గా మనం ఆ, ఆ, బయట దొరికే అంటే తీసుకొని రెడీమేడ్ కాకుండా ఇక్కడ ఏంటంటే స్పెషల్గా మేము ఏం చేస్తామంటే వాళ్ళకి కావాల్సిన ఫోటో అనేది ప్రింట్ చేసి rakhi మీద వాళ్ళకి కావాల్సిన డిజైన్లో మేము ప్రింట్ చేసి ఇస్తాం అనమాట. మా దగ్గర ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రాఖీస్ ఉంటాయి. నార్మల్గా ఏంటంటే థ్రెడ్ టైప్ రాఖీస్ ఉంటాయి, అదేవిధంగా బ్రేస్లెట్ టైప్ రాఖీస్ ఉంటాయి. సో థ్రెడ్ టైప్ రాఖీస్ వచ్చి మేము హండ్రెడ్ రూపీస్ కాస్ట్ చేస్తున్నాం డిజైన్ ప్లస్ ప్రింటింగ్తో. బ్రేస్లెట్ రాఖీస్ వచ్చి మేము వన్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ చేస్తున్నాం. సో అవి కొద్దిగా లుక్ పెద్దవాళ్ళకి ఎవరికైనా కావాలనుకుంటే కూడా వాళ్ళు తీసుకోవచ్చు. సో అలాంగ్ విత్ రాఖీస్ ఇప్పుడు బేసిక్ ఏంటంటే మాకు ఇప్పుడు rakhi పౌర్ణమి కాబట్టి మేము rakhi స్పెషల్గా కస్టమర్స్ కావాల్సిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ మా దగ్గర ఆల్రెడీ రెడీమేడ్ ఉంటాయి. సో ఈ ఈ మోడల్స్ కస్టమర్ సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళ నుంచి మేము ఆ, వాళ్ళకి కావాల్సిన పిక్ కానీ నేమ్స్ కానీ ఏమైనా ఆ, తీసుకొని ఆ నేమ్స్ని మేము అందులో సెట్ చేసిన తర్వాత కస్టమర్కి సెండ్ చేయడం జరుగుతుంది. సో కస్టమర్ ఒకసారి ఓకే అన్నారంటే ఇమీడియట్గా మేము ఏం చేస్తామంటే వాళ్ళకి కావాల్సిన డిజైన్ని ప్రింట్ చేసి ఆ, మన rakhi మీద సెట్ చేయడం జరుగుతుంది అన్న.